Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో నీలకంఠం అనే భూస్వామి, అలాగే గోపయ్య అనే వ్యవసాయ కూలి ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవారు. గోపయ్య చాలా మంచివాడు, నిజాయితీపరుడు. నీలకంఠం మాత్రం డబ్బు కోసం జనాలను మోసం చేయడం, అవసరానికి అబద్ధాలు చెప్పడం లాంటివి చేస్తూ ఉండేవాడు. ఒకరోజు గోపయ్య పొలం వెళుతూ ఉండగా కాలువలో ఆవు దూడ కొట్టుకురావడం కనిపించింది. వెంటనే కాలువలోకి దిగి ఆవు దూడను పైకు తీసుకువచ్చాడు గోపయ్య. చుట్టూ చూశాడు, కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఈ ఆవు దూడ ఎవరిదంటావ్? చుట్టూ చూస్తేనేమో మనుషులు లేరు. ఇది ఎక్కడి నుంచి కొట్టుకొచ్చింది? పై ఊళ్ళ నుంచి కొట్టుకొచ్చుంటది. ఇది ఎవరిదో కనిపెట్టడం కష్టమే. దీన్ని ఇంటికి తీసుకువెళదాంలే, ఎవరిదైతే వాళ్ళు ఇంటికొచ్చి తీసుకుంటారు అని అనుకుని దానిని ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు గోపయ్య. అలా చాలా రోజులు గడిచిపోయాయి. అయితే ఆవు దూడ కోసం ఎవరూ రాలేదు. కొద్ది రోజుల నుంచి చూస్తున్న ఈ గోపయ్య ఇంట్లో ఆవు దూడ ఉంటుందేంటి? ఈ గోపయ్యకి ఆవులు లేవుగా, ఈ దూడ ఎక్కడి నుంచి వచ్చిందో అని ఆరాగా ఆ దూడ వంక చూస్తూ అటుగా వెళుతున్న గోపయ్యని పిలిచి, గోపయ్య, నీకు ఆవులు లేవుగా, ఆవు దూడ ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు నీలకంఠం. అదా నీలకంఠం గారు, మొన్న పొలం వెళుతున్నాగా కాలువలో ఈ దూడ కొట్టుకొచ్చింది. మన ఊర్లో ఎవరిది కాదు, పొరుగురు నుంచి కొట్టుకొచ్చినట్టుంది. సరే, ఆ దూడ వాళ్ళు ఎవరో వస్తే ఇచ్చేద్దాంలే అని ఇంటికి తీసుకొచ్చి కట్టేశాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపయ్య. ఈ దూడ వాళ్ళు ఎవరో దీని మీద ఆశ ఎప్పుడో వదిలేసుకుని ఉంటారు, ఇంకేంటి వచ్చేది అంటే ఈ దూడ గోపయ్యే ఉంచుకుంటాడన్నమాట. అలా ఎలా, ఆ దూడ నాకే కావాలి అని ఆలోచించి గబగబా గ్రామాధికారి గారి వద్దకు వెళ్ళి, అయ్యా, నా ఆవు దూడని గోపయ్య దొంగతనం చేసుకుని తన ఇంట్లో కట్టేసుకున్నాడయ్యా. ఇవ్వమని అడుగుతుంటే ఏవో కథలు చెప్తున్నాడు ఇవ్వకుండా. నా దూడ నాకు ఇప్పించి నాకు న్యాయం చెయ్యండి అని అడిగాడు నీలకంఠం. గ్రామాధికారి గారు గోపయ్యను పిలిపించి, ఏం గోపయ్య, నీలకంఠం వాళ్ళ ఆవు దూడని దొంగతనం చేసి నీ ఇంట్లో కట్టేసుకున్నావంటగా, వాళ్ళ ఆవు దూడని వాళ్ళకి ఇచ్చేసేయి అన్నారు గ్రామాధికారి గారు.
అయ్యా గ్రామాధికారి గారు, నేనేమీ దొంగతనం చేయలేదు, అసలు ఆ ఆవు నీలకంఠం గారిది కాదు అని జరిగిందంతా చెప్పాడు గోపయ్య. సరే గోపయ్య, నువ్వు కాలువలో నుంచి ఆవు దూడని పైకి తీసేటప్పుడు అక్కడెవరైనా నిన్ను చూశారా? చూస్తే గనక వాళ్ళ పేరు చెప్పు, వాళ్ళని పిలిపించి నువ్వు చెప్పేది నిజమో కాదో తెలుసుకుంటాను అన్నారు గ్రామాధికారి గారు. అయ్యా, అప్పుడు అక్కడ ఎవ్వరూ లేరయ్యా, నేను చెప్పేదంతా నిజమే అన్నాడు గోపయ్య. గ్రామాధికారి గారు, గోపయ్య అంతా అబద్ధమే చెప్తున్నాడు, మీరు నమ్మకండి. కావాలంటే నేను చెప్పేది అబద్ధమో నిజమో తెలుసుకోవాలంటే మా ఇంట్లో పనిచేసే వాళ్ళని, అలాగే మా ఇంటికి వచ్చే వాళ్ళని అందరినీ అడగండి. గోపయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న ఆవుదూడ మాదో కాదో వాళ్లే చెప్తారు అన్నాడు నీలకంఠం. ఇద్దరి మాటలు నమ్మశక్యంగానే ఉన్నాయి. ఇద్దరిలో ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు తెలుసుకోవటం ఎలా అని కాసేపు ఆలోచించి, సరే నీలకంఠం, నువ్వు వెళ్ళి గోపయ్య దగ్గర ఉన్న దూడకు చెందిన తల్లిని, అలాగే గోపయ్య నీ దగ్గర ఉన్న ఆవు దూడని తోలుకురండి. ఇప్పటికిప్పుడే ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో తేల్చి చెప్పేస్తాను అన్నారు గ్రామాధికారి గారు. ఇక నీలకంఠం గోపయ్య ఇంటికి వెళ్ళి ఆవుని ఆవు దూడని తోలుకు వచ్చారు. అయితే ఆవు దూడ ఎదురెదురుగానే ఉన్నా సరే అవి రెండు దగ్గరికి వెళ్ళడం లేదు. గోపయ్య, ఆ దూడని తీసుకువచ్చి ఆవు పొదుగు దగ్గర నిలబెట్టు అన్నారు గ్రామాధికారి గారు. గోపయ్య దూడని తీసుకువచ్చి ఆవు పొదుగు దగ్గర నిలబెట్టాడు. అయితే ఆవు దూడ పాలు తాగడానికి ప్రయత్నించనే లేదు. ఇక ఆవంటారా, ప్రేమగా దూడని నాకడానికి బదులు కాలితో ఎగిరెగిరి తన్నసాగింది. గోపయ్య, నువ్వు చెప్పేదే నిజం, నువ్విక ఆ ఆవు దూడని వెనుకకు తీసుకొచ్చేసుకో. అలాగే నీలకంఠం, నువ్వు అనవసరంగా గోపయ్య మీద నింద వేసినందుకు నష్టపరిహారంగా 100 వరహాలు గోపయ్యకి చెల్లించు అని తీర్పునిచ్చారు గ్రామాధికారి గారు. అయ్యా గ్రామాధికారి గారు, నేను చెప్పేది నిజమే, ఆ ఆవుదూడ మాదే అన్నాడు నీలకంఠం. చాలు నీలకంఠం, మనుషులము అబద్ధం చెప్పొచ్చేమో గాని నోరులేని ఆ జీవులు అబద్ధమాడవు. ఏ జంతువు తన బిడ్డని పాలు తాగనీయకుండా అడ్డుకోదు. అలాగే తల్లిని గుర్తించని దూడలు కూడా ఉండవు. అంటే ఆ దూడ ఆ ఆవుకి పుట్టలేదు, ఆ రెండు వేరు వేరు. అందుకే ఇక నువ్వు ఎదురు మాట్లాడకుండా నష్టపరిహారం చెల్లించి వెళ్ళు అన్నారు గ్రామాధికారి గారు. ఇక తన తప్పు బయటపడేసరికి ఏమీ మాట్లాడలేక నష్టపరిహారం చెల్లించి ఇంటికి వెళ్ళిపోయాడు నీలకంఠం. ఇక గోపయ్య గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలుపుకుని ఇంటికి బయలుదేరాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.